ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని బీజేపీ సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని తిరుపతి రుయా ఆసుపత్రి ఎదురుగా ఉన్న అమరజీవి పొట్టి శ్రీరాముల విగ్రహానికి భారతీయ జనతా పార్టీ నాయకులు గుండాల గోపీనాథ్ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమరజీవి పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్ర స్థాపన కోసం చేసిన త్యాగం ఎప్పటికీ మరువలేనిదని, ఆయన ఆశయాలను సాకారం చేయడానికి అందరం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఆయన త్యాగం వల్లే తెలుగు ప్రజలకు ప్రత్యేక రాష్ట్రం లభించిందని పేర్కొన్నారు. ఆయనను స్మరించుకోవడం ప్రతి తెలుగువారి బాధ్యత అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కట్టమంచి చంద్రబాబు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉమ్మడి మద్రాసు నుంచి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రావడానికి ఎంతో కృషి చేసిన, ఆమరణ నిరాహార దీక్ష చేసి అసూలు బాసిన మన పొట్టి శ్రీరాములు గారిని ఈరోజు స్మరించుకుంటూ మన రుయా హాస్పిటల్ కూడలి వద్ద ఉన్న ఆయన విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. ఈరోజు మనమంతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుఖజీవనం సాగిస్తున్నామంటే.